ఉండు ఏముంది చేస్తున్నా ఉండాలా ఉంటేనే
సిటీ న్యూస్కి స్వాగతం. ఈరోజు సత్తెనపల్లి పట్టణంలో ముత్తూట్ ఫైనాన్స్ అనే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని ఎంతోమంది పంట రుణాల కోసం తీసుకొచ్చి, డబ్బులు తీసుకొచ్చి, సొమ్ములు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి వీళ్ళు వీళ్ళ దగ్గర నుంచి మళ్ళీ తాకట్టు విడిపించుకోవాలంటే వీళ్ళు తీసుకెళ్ళి ఈ పంట ఈ సొమ్మును తీసుకెళ్ళి వీళ్ళు వేరే బ్యాంక్తో టైఅప్ అయ్యి అక్కడ పెట్టేసి తర్వాత తీసుకొచ్చి మనకిచ్చి మన సొమ్ము మీదే వీళ్ళు వ్యాపారం చేస్తూ ఇక్కడ వచ్చిన వాళ్ళని చీటింగ్ చేస్తూ, అందుకే మనం అనేది ఏంటంటే గవర్నమెంట్ బ్యాంకులు నమ్మాలి, గవర్నమెంట్ బ్యాంకుల్ని ప్రలోభేతం చేయాలని చెప్పేసి మనం చెప్తూనే ఉంటాము. కాకపోతే ఇలాంటి ప్రైవేట్ వ్యక్తుల్ని నమ్మటం వల్ల ఈ తిని తినక డబ్బులు దాచిపెట్టుకొని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటే ఉంటాయి ఆ సొమ్ముల్ని అవి కాజేసి జనాల్ని ఇబ్బంది పెడుతూ ఇక్కడ వచ్చిన తర్వాత ఈ ఎల్ఐసి ఆఫీస్ బ్రాంచ్ దగ్గర ఉన్నటువంటి ముత్తూట్ ఫైనాన్స్ కార్పొరేషన్ దీంట్లో చాలా రోజుకు రోజుకు అవతవకలు రోజు నేను చూస్తూనే ఉన్నాను. నా ఆఫీస్ కూడా ఇక్కడే ఉంది. దీన్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు వీళ్ళు. ఇప్పుడు నాలుగు ఐటమ్స్ పెడితే రెండు ఐటమ్స్ ఇస్తున్నారు, రెండు ఐటమ్స్ వేరే వాళ్ళ పేరు మీద ఉన్నాయని చెప్పిస్తున్నారు. మనతో పాటు బాధితులు ఉన్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరేంటి?
మాట్లాడు ఏముంది అందులో?
ఏమండి, లక్కరాజు దొరసారు నల్లా నరసయ్య నా పేరు. రెండు లక్షల యాభై వేలు తీసుకున్నాను. గోల్డ్ ఏరే వాళ్ళ పేరు మీద అంటున్నారు. మా మార్చి మార్చి చెప్తున్నారు, ఒక్కళ్ళు సరి సమాధానం చెప్పట్లేదు. ఇదేమంటే అది వేరే వాళ్ళ పేరు మీద ఉంది, ఆప్షన్ పని చేయట్లేదు, నెట్ పని చేయట్లేదు అంటున్నారు. కనీసం మా గోల్డ్ చూపించమనే అవకాశం కూడా ఇవ్వకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సమాధానం చెప్తున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్తున్నారు. కాబట్టి మీరు స దీన్ని కరెక్ట్గా మీరు చట్టపరంగా చర్య తీసుకోండి, లేకపోతే మా మా సాధనైంది మేము శాయశక్తులు ప్రయత్నించి మిమ్మల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేదే లేదు.
చట్టపరంగా వీళ్ళ మీద మీ పేరు చెప్పండి అమ్మా.
నా పేరు వెంకటలక్ష్మి అండి. నా మా ఇంట్లో వాళ్ళందరూ కలిసి పదిహేను లక్షల రూపాయలు గోల్డ్ ఉంది. వాటికి రెన్యువల్ చేస్తానని మూడు లక్షల ఐదు వేల రూపాయలు తీసుకున్నారు. మూడు లక్షల ఐదు వేల రూపాయలు రెన్యువల్ చేస్తానని తీసుకొచ్చాడు అబ్బాయి. రెన్యువల్ చేయలేదు. వాడు హెడ్ ఆఫీస్ నుంచి అయితే మాకు ఆప్షన్లో పోతుంది గోల్డ్ అని ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు మాకు ఆ డబ్బులు రాలేదు, ఈ వస్తువులు రాలేదు. దానిలో మాకు తొమ్మిది స్లిప్పులు రావాలి గోల్డ్వి. ఆ తొమ్మిది స్లిప్పులు లేవు. కొన్ని గోపి వాళ్ళ మిస్సెస్ పేరు మీద ఉన్నాయని తెలిసింది. మా బంగారం మాకు కావాలి, మేము ఇచ్చిన డబ్బులు రెండు వేలు కానీ ఇచ్చిన డబ్బులు మాకు తీసేయాలి, ఆ ఇంట్రెస్ట్ తీసి మా గోల్డ్ మాకు ఇచ్చేయాలని కోరుతున్నాం.
ఇవ్వమంటే ఏమంటున్నారు వాళ్ళు, బ్యాంక్ వాళ్ళు?
ఇవ్వమంటే అబ్బాయి రావాలి ఇస్తామంటున్నారు.
అతను తెచ్చుకోపోమంటున్నారు.
అతను తెచ్చుకోవాలంటే మేము బ్రాంచ్ని చూసి ఇచ్చాం కానీ అతను చూసి ఇవ్వలేదు కదా సార్.
ఏమంటే ఆదినారాయణకి ఇతనికి మొత్తం సంబంధం ఉందండి.
ఒకరోజు ఆదినారాయణ గారు గోపి గారు ఇద్దరు వచ్చారు ఇంట్రెస్ట్ అడగటానికి, ఆప్షన్లో పోతున్నాయని.
ఈ స్టాఫ్ ఆరుగురికి స్టాఫ్ ఇక్కడ ఈ బ్రాంచ్లో ఆరుగురికి సంబంధం ఉందండి.
గోపి.
వాళ్ళు వాళ్ళు మొత్తం పంచుకున్నారు డబ్బులు.
రెండో రోజు ఆ అబ్బాయి గోపి ఒక్కడే వచ్చి సాయంత్రం ఎనిమిదిన్నరకి నా దగ్గర డబ్బులు తీసుకెళ్ళాడు. నాకు స్లిప్ కూడా రాసిచ్చాడు, ఇంత అయింది ఆంటీ గారు, మీకు రేపు పొద్దున్న రండి సర్వర్ వస్తుందని చెప్పారు.
నేను తెల్లారి వచ్చా, విజయవాడ వెళ్తున్నాను అంటే రేపు రండి, రేపు స్లిప్ ఇస్తాను మీకు డబ్బులు కట్టి అని అన్నాడు. రెండో రోజు వచ్చి మూడో రోజు బాగలేదు అన్నాడు. తర్వాత అసలు గోల్డ్ ఇడిపిద్దామని పదమూడు లక్షలు పట్టుకొని నేను వచ్చా. ఆ రోజు మీ ప్యాకెట్లు విజయవాడలో ఉన్నాయి, మీ విజయవాడ నుంచి రావాలన్నారు. సరే తెల్లారు వచ్చాము. తెల్లారు వస్తే సర్వర్ రావట్లేదు అన్నారు. మళ్ళీ మూడో రోజు వచ్చాము. మూడో రోజు వస్తే మీరు ఆన్లైన్ చేసుకోవాలి పేమెంట్, ఇలా చేతికి ఇస్తే అవ్వదు అని అన్నారు. మరి వడ్డీ డబ్బులు ఎలా తీసుకున్నా మూడు లక్షల ఐదు వేలు నేను ఆన్లైన్ చేస్తాను అంటే పేరు నా పేరు మీద వేసి బ్యాంకులో అని అన్నాడు. ఈ చేయలే ఈ చేయలే ఇప్పుడు వస్తే ఇరవై రోజుల నుంచి తిరుగుతున్నాం, మా గోల్డ్ రావట్లేదు, మా డబ్బులు రావట్లేదు, మా పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు. మరి మాకు ఏ న్యాయం చేస్తారో చేయండి,
అతను వెళ్ళిపోయాడు కాబట్టి అతని మీద వేశారు మేడం.
ప్రభుత్వం న్యాయం ప్రభుత్వం మా తరఫున న్యాయం చేయాలని చెప్పేసి, ఇక్కడ సమస్య ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కన్నా లక్ష్మీనారాయణ గారు ఒక చూపు చూడాలని చెప్పేసి
మా తరపు న్యాయం చేయండి. లక్ష్మీనారాయణ గారు వచ్చి మాకు కొంచెం చేసి సాయం చేయండి. ఎందుకంటే మేమేదో కష్టపడి సంపాదించుకున్నాము.
ఎమ్మెల్యే గారికి విన వినతిగా.